Andhra Pradesh రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ శాసనసభ్యుల జాబితా, లోక్సభ సభ్యుల జాబితా సిద్ధం చేసుకుని ప్రచారానికి రంగం సిద్ధం చేసుకున్న తరుణంలో అందరూ ఆసక్తిగా చూస్తున్నారు, ఏంటి YSRCP వాళ్ళ అభ్యర్థులు సిద్ధమైపోయారు, తెలుగుదేశం Janasena పార్టీ అభ్యర్థులు ఎందుకు ప్రకటించడం లేదు అంటే, Janasena తెలుగుదేశం అభ్యర్థులను ప్రాథమికంగా కొన్ని నియోజకవర్గాల్లో మీరక్కడ మీరే పోటీ చేయబోతున్నారు, పని చేసుకోండి, తిరగండి అని చెప్పారు. అధికారిక ప్రకటన వెలువడలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ త్వరలో ఢిల్లీ నుంచి అధికారిక ప్రకటన చేయబోతా ఉన్నది. తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ భాగస్వామ్య పక్షముగా ఆహ్వానిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి పోటీ చేయటానికి ఒక వ్యూహరచన సిద్ధమైంది. ఇప్పటికే Janasena, బీజేపీ రెండు భాగస్వామి పక్షాలుగా ఉన్నాయి. Janasena పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉంది. ఎందుకు ఆలస్యము, ఎందుకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్టించుకోవటం లేదంటే, అక్కడ భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకత్వం పెద్ద ఎత్తున రాజకీయ వ్యూహాలు పన్నుతున్నారు. మొట్టమొదటి వ్యూహం కింద ఈ ఇండియా కూటమిని ముక్కలు చెక్కలు చెయ్యాలి. ఇరవై ఎనిమిది పార్టీలని పేరుకే నామకే వాస్తే ఆ ఇరవై ఎనిమిది పార్టీలో ఒక పద్దెనిమిది పార్టీలకు ఒకడు ఎమ్మెల్యే లేడు, ఒక రాజ్యసభ సభ్యుడు లేడు, ఒక లోక్సభ సభ్యుడు లేడు. కనుక నామకే వాస్తే పద్దెనిమిది పార్టీలు ఉన్నాయి. ప్రధాన ప్ర పక్షాలపై గురిపెట్టి మనము దిష్టి తీయటానికి గుమ్మడికాయని ఇంటి ముందు కొడతాం. ఇంటి ముందు కొడితే ఎన్ని ముక్కలవుతుందో ఈ ఇండియా కూటమిని కూడా అన్ని ముక్కలు చేయాలని ఉన్నారు భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకత్వం. అదే జరుగుతూ ఉంది. ముందు మొదలుపెట్టారు పశ్చిమ బెంగాల్తో. ఆమె దీదీ మమతా బెనర్జీ, ఆమె ప్రధానమంత్రి కావాలనే ఆలోచన ఆమెకు ఉంది. ఆమె ప్రధానమంత్రి కావాలంటే వీళ్ళు తెచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అంటున్నారు. ఇక ఆమెకి చిర్రెత్తింది. సరే, ప్రధానమంత్రి పదవి ఇవ్వకపోయారు. బెంగాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు సీట్లలో తృణమూల్ కాంగ్రెస్ గెలిచింది. బెంగాల్లో బీజేపీ లేదు బీజేపీ లేదు అనుకుంటుంటారు తెలిసి తెలవని వాళ్ళు తెలుగు ప్రజలు. పద్దెనిమిది లోక్సభ సీట్లలో బీజేపీ విజయం సాధించింది పశ్చిమ బెంగాల్లో. అంటే నువ్వా నేనా అనే రీతిలో పశ్చిమ బెంగాల్ ప్రజలు, బెంగాలీలందరూ కూడా కేంద్రంలో ప్రధానమంత్రిగా బీజేపీ తరపున మోదీ కావాలని కోరుకుంటున్నారు. రెండు సీట్లకు పరిమితమైంది కాంగ్రెస్. మమతా బెనర్జీ నీకు రెండు గెలిచావు, రెండు ఇస్తాను పో, మిగతా నలభై నేనే పోటీ చేస్తాను, కమ్యూనిస్టులకి అసలు ఒకటి కూడా ఇవ్వనంది. నువ్వు ఒకటి కూడా గెలవలేదు, అసలు మీకు శక్తే లేదు, ఇక్కడ జెండా ఎర్ర జెండా కనపడేది లేదు ఇక్కడ అంది. ఇక దాంతో అక్కుండేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని అవమానం చేస్తావా, మా మా పరిస్థితి రెండు సీట్ల, మాకు సమ సగం కావాలంటే నీకు సగం లేదు ఏమి లేదని చెప్పి ఆమె నిర్ణయం ప్రకటించేసింది. నాకు ఇండియా కూటమితో రామ్ రామ్, కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధం లేదు, కమ్యూనిస్టులతో సంబంధం లేదు, మీరు ఎన్ని పోటీ చేసుకున్నా మాకు సంబంధం లేదు అని ఇరవై ఐదవ తారీఖున రాహుల్ గాంధీ న్యాయయాత్రని అక్కడికి వస్తున్నాడంటే పత్రిక వాళ్ళు అడిగితే ఏమో నాకు తెలియదు, ఆయన ఏం యాత్రలు చేసుకుంటాడు చేసుకోమను, నాకు సంబంధం లేదు, నాకు సమాచారం లేదని తప్పుకుంది. అయిపోయింది. పశ్చిమ బెంగాల్ నుంచి తృణమూల్ కాంగ్రెస్ ఇండియా కూటమి నుంచి బయటకు వస్తే పార్లమెంట్లో అతిపెద్ద రెండవ ప్రతిపక్ష పార్టీ, మొదటిది కాంగ్రెస్ అయితే రెండవ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ ఏదంటే తృణమూల్ కాంగ్రెస్. ఆ పార్టీ వెళ్ళినట్టే. ఇది ఇలా ఉంటే ఆమె ఇలా మాట్లాడుతుండగానే కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేశాడు. పంజాబ్లో మాకు పదమూడు సీట్లు ఉన్నాయి, లోక్సభ సీట్లు పదమూడు మేము పోటీ చేస్తాం, కాంగ్రెస్ పార్టీకి మాకు రామ్ రామ్. ఢిల్లీలో ఏడు సీట్లు ఉన్నాయి, ఏడిట్లో మేమే పోటీ చేస్తాం, కనుక మా ఇరవై సీట్లో ఏ పార్టీని వేలు పెట్టనీయం, ఇండియా కూటమి లేదు ఏం కూటమి లేదు, మాకు వద్దే వద్దని వాళ్ళు తప్పుకున్నారు. ఇవన్నీ కూడా కేంద్ర బీజేపీ నాయకత్వం ఒక్కొక్కడిగా ఒక్కొక్కడిగా వ్యూహాలు పన్ని అపర చాణక్యుడు అమిత్ షా ఆయనే చేసేది ఇదంతా. ప్రధానమంత్రి మోదీ అభివృద్ధి కార్యక్రమాలు, దేవాలయాలు ఆయన చుట్టుతూ ఉంటే, హిందుత్వ ప్రచారము ప్రపంచ ఖ్యాతి పొందుతుంటే రాజకీయం అంతా చేసేది అమిత్ షా. తెలుగు రాష్ట్రాలను కూడా దత్తత తీసుకున్నాడు అమిత్ షా, కనుక ఆయనకు అన్నీ తెలుసు. ఒకటి బెంగాల్ అయిపోయింది, రెండు పంజాబ్ అయిపోయింది, రెండు బయటికి వెళ్ళిపోయారు ఇండియా కూటమి నుంచి. ఇక మూడోది కాస్తో కూస్తో పట్టుందంటే జనతాదళ్ నితీష్ కుమార్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఇప్పుడు. ఆ జనతాదళ్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రధానమంత్రి కావాలని కోరుకున్నాడు. అందుకే ఆయన రాష్ట్రాలన్నీ తిరిగి కూటమి ఏర్పాటు చేశాడు. ఆయనకి సావు కబురు చల్లగా చెప్పినట్టు, అయ్యా నితీష్, నువ్వు కన్వీనర్గా ఉంటావు, నువ్వు మీటింగులు పెట్టడానికి నువ్వు బాగా పనికొస్తావు కన్వీనర్గా, అంతేగాని మేము ప్రస్తుతానికి మల్లికార్జున ఖర్గేని చైర్మన్గా పెడతాం కూటమికి, ఇండియా కూటమికి, ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అని చెప్పారు. ఇక దాంతో ఆయనకు కూడా చిర్రెత్తుకొచ్చింది నితీష్ కుమార్. ఆయన ఇప్పటి వరకు ఎనిమిది సార్లు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన కూటమిలు మార్చడంలో ఎక్స్పర్ట్. ఇప్పుడు నాలుగు సార్లు బీజేపీతో కలిశాడు, నాలుగు సార్లు బయటికి వెళ్ళాడు. ఇప్పుడు మళ్ళీ కలిస్తే ఐదోసారి అవుతుంది. ఇక ఆయన ఏం చెప్పాడు, అసలు ఇండియా కూటమి నాకు రామ్ రామ్, మీకు మాకు సంబంధం లేదు. వీళ్ళు పత్రికల వాళ్ళు వెళ్ళి ఇరవై తొమ్మిది జనవరి మీ బీహార్లో రాహుల్ గాంధీ న్యాయయాత్ర చేస్తా అంటే ఏమో ఏం యాత్రలు చేసుకుంటాడు చేసుకోమని నాకు తెలవదు, నాకు సంబంధం లేదు అని ఆయన జేడీయూ ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ పార్టీతో మంతనాలు సాగిస్తూ ఎన్డీఏ కూటమిలో చేరుతున్నాడు. ప్రస్తుతం బీహార్లో నలభై సీట్లు ఉంటే పదిహేడు లోక్సభ సీట్లు బీజేపీ, పదిహేడు జేడీయూ పోటీ చేస్తే ఒక్క దాంట్లో ఓడిపోయారు, పదహారు గెలిచారు. ఒక ఆరు ఎల్జేపీ అనే పార్టీ, లోక్జన్ పార్టీలో ఆరుగురు గెలిచారు. అంటే నలభై సీట్లను కైవసం చేసుకోవాలనే వ్యూహంతో జనతాదళ్ యు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని బీజేపీ ఆహ్వానించింది. ఇప్పుడు నితీష్ కుమార్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి బీజేపీ సహకారంతో రెండు వ్యూహాలు ఉన్నాయి. ఒకటి, బీజేపీ మద్దతుతో మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవిలో కూర్చుని శాసనసభను రద్దు చేయటం. ఇంకో సంవత్సరం ఉంది శాసనసభ పదవీ కాలం ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఉంది. ఇప్పుడే సభను రద్దు చేసి ఈ పార్లమెంట్ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు కూడా జరుపుదామని ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఎన్నికలన్నీ శాసనసభ, లోక్సభ ఒకేసారి జరపాలనే సంకల్పంతో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే బీహార్ శాసనసభ, లోక్సభ ఎన్నికలు కూడా జరిగితే బాగుంటుంది అనే వ్యూహంతో బీహార్ అసెంబ్లీ రద్దు చేసి నితీష్ కుమార్ని ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన గౌరవించడానికి కేంద్ర క్యాబినెట్లో తీసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. ఆ విధంగా బీహార్ అయిపోయింది. మూడు రాష్ట్రాల్లో సమూలంగా కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ లేకుండా చేసి ఏదైతే ప్రధానమంత్రి మోదీ కాంగ్రెస్ రహిత భారతం అనే నినాదం, కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, బీజేపీ నాలుగు వందల సీట్లు గెలవాలనే సంకల్పం నిజమవటానికి అయిపోయింది. అక్కడ బెంగాల్ అయిపోయింది, పంజాబ్ అయిపోయింది, బీహార్ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్పై దృష్టి సారిస్తారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ కూడా గెలవదు, సున్నా. కానీ తెలుగుదేశం Janasena తో పోటీ చేస్తే వీళ్ళు సీట్లు గెలుస్తారు. మనం తమలపాకు మొక్క ఉంటుంది కదా, తమలపాకు ఎప్పుడు కూడా అవిసె చెట్టు పక్కన పెడితే అవిసె చెట్టు చుట్టూ చుట్టుకుని నాణ్యమైన తమలపాకులు వస్తాయి. తమలపాకులు నేల మీద పాకితే మనం తినటానికి పనికిరావు, మట్టే ఉంటుంది. ఆ రకంగా Janasena తెలుగుదేశం పార్టీ లాంటి అవిసె మొక్క చుట్టూ చుట్టుకున్న విధంగా మనం కలిసి పొత్తులో భాగస్వామిగా పోటీ చేసి కొన్ని సీట్లు గెలిచి, ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో అప్పుడు నాలుగు లోక్సభ సీట్లు ఇచ్చారు బీజేపీకి, శాసనసభ సీట్లు పదమూడు ఇచ్చారు. ముందు పదమూడు ఇచ్చేసి మళ్ళీ నాలుగు వెనక్కి తీసుకున్నారు. ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తొమ్మిది అసెంబ్లీ సీట్లలో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసింది. ఆ విధంగా ఎంతో కొంత పార్టీని బలోపేతం కావాలంటే ముందు ప్రవేశం ఉండాలి. అన్ని రాష్ట్రాలు ఇప్పటికే కేరళ రాష్ట్రంలో ప్రవేశం లేదు, సున్నా. ఆంధ్రప్రదేశ్లో సున్నా. పార్టీ బలోపేతం కావాలంటే ఉనికి ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర పార్టీలో ఉండే పెద్దలు, నాయకులు, ముఖ్య నాయకులందరూ ఏకాభిప్రాయం కింద పొత్తు ఉంటే మనకు ఉపయోగము, పొత్తు లేకపోతే మనం సున్నా కొడతాం, డిపాజిట్లు కోల్పోతాం, అవమానం పాలవుతామనే భావాన్ని వ్యక్తపరిచారు. త్వరలో డిసెంబర్ ముప్పై ఒకటిన లోక్సభ సమావేశాలు ప్రారంభమవుతాయి. తొమ్మిదితో తొమ్మిది ఫిబ్రవరిన సభ రద్దవుతుంది. పది ఫిబ్రవరికి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మార్చి పది పదిహేను మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ, లోక్సభ ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఉండే ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు చోట్ల ఓట్లు ఉన్నాయనే అభియోగం ఉన్న దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఒకే రోజు ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో కేంద్ర ఎన్నికల సంఘం ఉన్నది.
ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి అభ్యర్థుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఇప్పటికే నాయకులు దరఖాస్తులు ఇచ్చారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఆశావహుల దగ్గర దరఖాస్తులు వాళ్ళ అభ్యర్థనలు తీసుకుని ఒక అంచనాకు రావటం జరిగింది. అభ్యర్థులు కొంతమంది ఆశావహులు సిద్ధమవుతున్నారు. రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగా నాలుగు లోక్సభ సీట్లలో పోటీ చేశారు. విశాఖలో, నర్సాపురంలో రెండు చోట్ల విజయం సాధించింది. విశాఖలో హరిబాబు గెలిచాడు. ప్రస్తుత గవర్నర్ ఆయన గవర్నర్గా నియమించడం జరిగింది. రెండవది నర్సాపురంలో గంగరాజు విజయం సాధించడం జరిగింది. నాలుగు లోక్సభ సీట్లలో రెండు బీజేపీ విజయం సాధించింది. ఓడిపోయిన సీట్లు రాజంపేట, తిరుపతి. అప్పుడు హరిబాబుని మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఆయన సిద్ధమై ఢిల్లీకి కూడా రమ్మన్నారు. ఆఖరి నిమిషంలో హరిబాబుకి కేంద్ర క్యాబినెట్లో అవకాశము కల్పించలేకపోయారు. ఇప్పుడు ఈ నాలుగు సీట్ల ఆశావహులు నిలబడే అభ్యర్థులు ఎవరంటే ఊహాగానాలు. ఒకటి విశాఖ పురంధరేశ్వరి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు. ఆమె గెలిచిన తర్వాత ప్రధానమంత్రి మూడవసారి క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా ఆమెకు అవకాశము లభించబోతున్నది. రెండు నర్సాపురం రఘురామకృష్ణరాజు, ఆయన Janasena తెలుగుదేశం పార్టీ మద్దతుతో బీజేపీలో లక్ష ఓట్లతో గెలుపొందబోతున్నాడు. ఇక మూడు రాజంపేట మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. నాలుగు తిరుపతి కర్ణాటక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సీనియర్ ఐఏఎస్, మాదిగ సామాజిక వర్గానికి చెందిన రత్నప్రభ, ఆమె తిరుపతి ఉప ఎన్నికలో కూడా పోటీ చేసి ఓటమి చెందింది. ఈ నలుగురు పోటీ చేసే అవకాశం ఉంది. నలుగురు కూడా విజయం సాధించే పరిస్థితి ఉంది. ఇంకో రెండు సీట్లు ఎక్కువ ఏదో బేరం పెట్టాలి కొసరు అన్నట్టుగా ఇంకో రెండు సీట్లు కూడా అడగాలనే ఆలోచన ఉంది. రాజమండ్రి సినీ నటి జయప్రద, ఆమె గత పది సంవత్సరాలుగా ఆమె సమాజ్వాదీ పార్టీ వీడిన తరువాత బీజేపీ పార్టీలో చేరి ఉత్తర భారతాన ఉత్తరప్రదేశే కాకుండా హిందీ బెల్ట్లో ప్రచారం చేస్తూ వచ్చారు. ఆమెని హైకమాండు రాజమండ్రి లోక్సభకు పోటీ చేయించే అవకాశం ఉంది. ఆమె నేటివ్ ప్లేసు స్వస్థలము కూడా రాజమండ్రి అవటం వల్ల జయప్రద రాజమండ్రి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే ఏలూరు నుంచి సుజనా చౌదరి రాజమండ్రిలో జయ జయప్రదకి సీట్ ఇస్తే ఆమె గెలుస్తుంది. ఏలూరులో సుజనా చౌదరి కూడా సునాయాసంగా గెలుస్తుంది. నాలుగు ఇస్తే నాలుగు గెలుస్తారు, ఆరు ఇస్తే ఆరు గెలుస్తారు. గతంలో లాగా కేంద్ర మంత్రివర్గంలో తెలుగుదేశం Janasena ప్రతినిధిగా ఒకరు, అలాగే బీజేపీ నుంచి ఒకరు. అశోక్ గజపతిరాజు విజయనగరం పార్లమెంట్ నుంచి గెలిస్తే మళ్ళీ అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రివర్గంలో స్థానం పొందే అవకాశం ఉంది. అశోక్ గజపతిరాజుని ప్రధానమంత్రి మోదీ ఎంతగానో కొనియాడుతుంటాడు. అశోక్ గజపతిరాజు యొక్క నీతి, నిజాయితీ, నిబద్ధతను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ప్రధానమంత్రి ఆయన ఎంతగానో పొగుడుతూ ఉంటారు. ఇక అసెంబ్లీ స్థానాలకు వస్తే రెండు వేల పద్నాలుగులో పదమూడు నియోజకవర్గాలు ప్రకటించారు, ఓ నాలుగు తప్పించారు. తప్పించిన నియోజకవర్గాలు, ఉపసంహరించిన నియోజకవర్గాలు ఏదంటే ఇచ్చాపురం, ఒడిసి బాలకృష్ణ పోటీ చేయమన్నారు, తర్వాత తప్పుకో అన్నారు. ఇక రెండు నెల్లూరు సిటీలో సురేష్ రెడ్డిని పోటీ చేసుకో పోటీ చేయన్నారు, తప్పుకో అన్నారు. ఇక మూడు సంతనూతలపాడు దారా సాంబయ్య ఎక్సైజ్ శాఖలో అదనపు కమిషనర్గా రిటైర్ అయ్యి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం కూడా ఉంది, ఆయన కూడా తప్పుకో అన్నారు. సీట్ ఇచ్చారు, తప్పుకోమన్నారు. కొంతమంది నామినేషన్లు కూడా వేశారు. ఉపసంహరణ అయిన తర్వాత కూడా కొంతమంది తప్పుకోమన్నారు. నాలుగు కడపలో హరినాథ్ రెడ్డికి సీట్ ఇచ్చి ఆయన కూడా తప్పుకోమన్నారు. పోటీ జరిగింది తొమ్మిది చోట్ల. ఈ నాలుగు చోట్ల కూడా బీజేపీ అభ్యర్థులు లేరు. పోటీ ఎక్కడెక్కడ జరిగింది? తొమ్మిదిట్లో జరిగింది. తొమ్మిదిలో నలుగురు గెలిచారు, ఇద్దరు మంత్రులు అయ్యారు. డాక్టర్ కామినేని శ్రీనివాస్ కైకలూరు నుంచి గెలిచి ఆరోగ్య శాఖ మంత్రి అయ్యాడు. తాడేపల్లిగూడెం నుంచి మాణిక్యాలరావు గెలిచి ఆయన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయ్యాడు. ఈ తొమ్మిది సీట్లు రెండు వేల పద్నాలుగులో ఎక్కడెక్కడ ఇచ్చారంటే విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు, ఆయన్ని బీజేపీ పార్టీ శాసనసభాపక్ష నేతగా నియమించారు. రెండు పాడేరు లోకుల గాంధీ, ఇది ఎస్టీ. లోకుల గాంధీ కోవిడ్ సందర్భంగా ఆయన అనారోగ్యంతో కాలం చేయటం జరిగింది. ప్రస్తుతం ఆయన మనకు అందుబాటులో లేరు. మూడు రాజమండ్రి అర్బన్ డాక్టర్ ఆకుల సత్యనారాయణ, ఆయన గెలిచాడు. ఆయన వృత్తిరీత్యా ఎముకల డాక్టర్. నాలుగు తాడేపల్లిగూడెం మాణిక్యాలరావు. ఐదు విజయవాడ పశ్చిమ వెల్లంపల్లి శ్రీనివాసరావు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి కేవలం మూడు వేల ఓట్లతో ఓటమి చెందాడు. మూడు వేలతో అక్కడ YSRCP పార్టీ విజయం సాధించింది. ముస్లిం అభ్యర్థి అక్కడ విజయం సాధించడం జరిగింది. ఎవరంటే జలీల్ ఖాన్. మళ్ళీ జలీల్ ఖాన్ YSRCP నుంచి జంప్ చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో జలీల్ ఖాన్ కుమార్తె ఆమె అక్కడ పోటీ చేసి ఓటమి చెందింది. రెండు వేల పద్నాలుగులో ఓటమి చెందిన వెల్లంపల్లి శ్రీనివాస్ పదహారులో బీజేపీ నుంచి YSRCP లో చేరి పంతొమ్మిదిలో గెలిచి, అప్పుడు గెలిచిన తర్వాత దేవాదాయ శాఖ మంత్రిగా ఆయన రెండేళ్లు బాధ్యతలు నిర్వహించాడు. ఇక కైకలూరు కామినేని శ్రీనివాస్ ఇప్పుడు మళ్ళీ ఆయన రంగం సిద్ధం చేసుకున్నాడు బీజేపీ తరఫున పోటీ చేయడానికి. ఏడు నరసరావుపేటలో అప్పుడు నల్లబోతు వెంకట్రావు పోటీ చేశాడు. ఎనిమిది మదనపల్లి చల్లపల్లి చల్లపల్లి నరసింహారెడ్డి. తొమ్మిది కోడుమూరు మాదారపు రేణుకమ్మ. ఈ తొమ్మిది మంది ప్రస్తుత అభ్యర్థులు కాదు, నేను రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన అభ్యర్థుల గురించి చెప్పాను. ఇక ఇప్పుడు ఆశావహులు. ఇప్పుడు ఏంటంటే బలమున్న నాయకులు ఉన్న చోట సీట్లు అడగబోతా ఉన్నారు. అప్పుడు ఇచ్చిన తొమ్మిది కానీ అప్పుడు ఇచ్చిన పదమూడు పట్టించుకోకుండా ఎక్కడెక్కడ బలమైన నాయకులు గెలుపు అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తొమ్మిది నియోజకవర్గాలని అడగాలనుకుంటున్నారు. ఒకటి విశ్వ ఇప్పుడు ఇప్పుడు పోటీలో అడగాలనుకునే సీట్లు Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీకి ఇవ్వవలసిన సీట్లు విశాఖ నార్త్లో విష్ణుకుమార్ రాజు ఓసారి గెలిచాడు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, ఇప్పుడు రంగం సిద్ధం చేసుకున్నాడు. విశాఖ సౌత్ నుంచి మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, ఆయన బీసీ సామాజిక వర్గం. ఇక మూడు కైకలూరు కామినేని శ్రీనివాస్ కమ్మ సామాజిక వర్గం. నాలుగు నరసరావుపేటలో ఈసారి తులసి సీడ్స్ అధినేత రామచంద్ర ప్రభు, ఆయన కాపు సామాజిక వర్గం, ఆయన గతంలో పీఆర్పీ పార్టీ తరపున పోటీ చేశాడు, ఆయన్ని పరిశీలిస్తున్నారు. ఇక ఐదు జమ్మలమడుగు మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, ఈయన కూడా గెలుస్తాడు. ఈసారి గెలిస్తే గతంలో లాగా బీజేపీ పార్టీ తరపున ఒక కేంద్ర మంత్రి, ఆమె పురంధరేశ్వరి, ఇద్దరు రాష్ట్ర క్యాబినెట్లో బీజేపీ తరపున ఇద్దరు మంత్రులు ఉంటారు. ఒక మంత్రిగా డాక్టర్ కామినేని శ్రీనివాస్, మళ్ళీ ఆయన్ని Chandrababu Naidu వైద్య ఆరోగ్య శాఖే కేటాయిస్తాడు, ఎందుకంటే ఈయన డాక్టరు, చాలా బాగా పనిచేశాడు. మళ్ళీ శ్రీనివాస్నే వైద్య ఆరోగ్య శాఖ కేటాయించి ఆ శాఖకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండు ఆదినారాయణ రెడ్డిని కూడా రెండో క్యాబినెట్, ఎందుకంటే అదేమో కోస్తాంధ్ర, ఇది రాయలసీమ, రెండు ప్రాంతాలకు ప్రాతినిధ్యం ఉండాలి కనుక ఆదినారాయణ రెడ్డి మంత్రిగా పనిచేసిన అనుభవం, సీనియరు కనుక రాయలసీమలో విశేష కృషి చేసిన వ్యక్తి.
క్యాబినెట్లో తెలుగు బీజేపీ తరపున Chandrababu Naidu క్యాబినెట్లో కామినేని శ్రీనివాస్ డాక్టరు, ఆదినారాయణ రెడ్డి ఇద్దరు స్థానం పొందే అవకాశం ఉంది. ఇక ఆరు ధర్మవరం నుంచి మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి, కమ్మ సామాజిక వర్గం. ఏడు శ్రీకాళహస్తి కోలా ఆనంద్, బలిజ సామాజిక వర్గానికి చెందినవాడు. ఎనిమిది సత్యవేడు డాక్టర్ శ్రీహరి, ఈయన చాలా ప్రముఖ డాక్టరు, జాతీయ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ వైద్య సంఘాల ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన తర్వాత జాతీయ ఉపాధ్యక్షుడిగా చేసి మాల సామాజిక వర్గానికి చెందినవాడు. ఆయన సత్యవేడులో పోటీ చేయాలని ఆలోచన ఉన్నాడు. తొమ్మిది ఆలూరు, ఇక్కడ డాక్టర్ పార్థసారథి అని బోయ సామాజిక వర్గం, పార్థ డెంటల్ అండ్ క్లినిక్స్ అని దేశవ్యాప్తంగా రెండు వందల చోట్ల పార్థ డెంటల్ హాస్పిటల్స్ క్లినిక్స్ ఉన్నాయి. ఆయన ఆలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం గుమ్మనూరు జయరాం, ఆయన కూడా బోయ సామాజిక వర్గం. ఆలూరులో బోయ సామాజిక వర్గం వాళ్ళు గెలవటం చాలా సునాయాసం. ఆ విధంగా మళ్ళీ బీజేపీ నాలుగు లోక్సభ సీట్లు అయ్యే పాత సీట్లే. ఈ అసెంబ్లీలు మాత్రం కొన్ని మారతాయి. కనీసం తొమ్మిదికి తగ్గకుండా బేరం పెడతారు. మాకు ఆరు లోక్సభ సీట్లు ఇవ్వండి, గతంలో పదమూడు అసెంబ్లీ సీట్లు ఇవ్వండి అని అంటే దానికి ఏంటంటారంటే తెలుగుదేశం వాళ్ళు, అప్పుడు Janasena పోటీలో లేదండి, Janasena పోటీలో లేదు కనుక మీకు అప్పుడు నాలుగు పదమూడు అన్నాం, ఇప్పుడు Janasena కు కూడా ఇవ్వాలి కనుక మీరు తగ్గించుకోండి అంటే దానికి సమాధానం బీజేపీ ఏమంటుందంటే మేము బలం పెంచుకున్నాం, మాకు నాయకులు ఎక్కువగా ఉన్నారు, ఇతర పార్టీల నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, ఇతర పార్టీల నుంచి వచ్చి మా దాంట్లో చేరారు, మా బలం పెరిగింది, మోదీ గారిని చూసి తెలుగు ప్రజలు చాలామంది ఓట్లు వేయాలనుకుంటున్నారు, అందువల్ల మాకు సీట్ల సంఖ్య కోసం ఎప్పుడూ బేరం జరుగుతుంటుంది. కానీ గతంలో లాగా నాలుగు లోక్సభ సీట్లు, తొమ్మిది శాసనసభ సీట్లతో త్వరలో అధికారికంగా ఢిల్లీ నుంచి జాతీయ నాయకత్వం Chandrababu Naidu ని ఎన్డీఏలోకి ఆహ్వానిస్తుందనే ఊహాగానాలు విస్తృతంగా ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రాన్ని రాజకీయ పరిణామాలను వ్యూహరచన చేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా మూడవసారి మోడీ ఆయన గద్దెని అధికరి అలంకరించడం అనేది తథ్యం. కాకపోతే లక్ష్యం నాలుగు వందల లోక్సభ సీట్లు దాటాలి. రాజ్యసభలో ఎవరిపై ప్రాంతీయ పార్టీలతో ఆధారపడకుండా అన్ని బిల్లులు సొంతంగా బీజేపీనే ఎన్డీఏ కూటమితో ఆమోదింపబడాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనవరి నెలాఖరు లోపల కానీ ఫిబ్రవరి పది లోపల కానీ పొత్తు ప్రకటన రావటం తథ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు.